Hello all, welcome to Bargavi vantillu. ఈరోజు మనం చాలా టేస్టీగా మిల్ మేకర్ పులావ్ని క్విక్ అండ్ ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. త్వరగా అయిపోతుంది, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోగలరు. Meal maker pulao కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక టూ గ్లాసెస్ వరకు వేడి వాటర్ని యాడ్ చేసుకోండి. మిల్ మేకర్ని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మనం ఒక కప్పు వరకు మిల్ మేకర్ని యాడ్ చేసుకుంటే అవి టూ కప్స్ వరకు అవుతాయండి పెద్దగా. సో ఒక కప్పు వరకు యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఆ వాటర్లో ఈ విధంగా డిప్ చేస్తూ ఒక పది నిమిషాల పాటు నాననివ్వండి. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో టూ కప్స్ వరకు బాస్మతి రైస్ని యాడ్ చేసుకోండి. ఈ పులావ్ని బాస్మతి రైస్తో కాకుండా లేదా నార్మల్ రైస్లో అయినా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను ఇంకొంచెం బాగుండడం కోసం టూ గ్లాసెస్ వరకు బాస్మతి రైస్ని యాడ్ చేస్తున్నాను. టూ గ్లాసెస్ బాస్మతి రైస్కి ఒక రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒక అరగంట సేపు పూర్తిగా నాననివ్వండి. మనం బాస్మతి రైస్ని తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది, పిల్లలు తినడానికి కూడా ఇష్టపడతారు. సో ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా కలుపుకుంటూ ఒక అరగంట సేపు పూర్తిగా నాననివ్వండి. ఇలా నానడం వల్ల రైస్ అనేది మనకి పెద్దగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మిల్ మేకర్ అనేవి చూడండి చాలా చక్కగా నానిపోయి ఈ టైంలో చేతులతో ఈ విధంగా తీసేసుకొని వాటర్ మొత్తాన్ని పిండేసుకొని ఈ మిల్ మేకర్ని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు Meal maker pulav కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. నెయ్యి మొత్తం పూర్తిగా కరిగిపోయిన తర్వాత మసాలా దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బిర్యానీ ఆకు, లవంగ మొగ్గ, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, పువ్వు యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వచ్చేంతవరకు ఫ్రై చేయండి. ఇలా మంచి స్మెల్ వచ్చిన తర్వాత ఒక కప్పు వరకు పెద్దగా కట్ చేసిన ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. మనం ఎప్పుడు పులావ్ బిర్యానీస్ చేసేటప్పుడు ఆనియన్స్ అనేవి పెద్దగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒక మూడు నుంచి నాలుగు వరకు పచ్చిమిర్చి చీలికల్ని యాడ్ చేసుకోండి. ఎందులో అయినా సరే మనం పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు బంగాళదుంపల్ని, ఒక చిన్న టమాటాని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు మనం ఏ రెసిపీ చేసినా సరే లో ఫ్లేమ్లో పెట్టుకొని చేయడం వల్ల లోపల ఉన్న వెజిటేబుల్స్ అనేవి బాగా కుక్ అవుతాయి, ఇంకా మాడిపోకుండా కూడా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్కి ఈ విధంగా మనకి కుక్ అవుతుంది. ఈ టైంలో ఇప్పుడు మనం మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ మొత్తాన్ని స్ట్రైన్ చేసేసుకొని ఈ విధంగా మిల్ మేకర్ని యాడ్ చేసేసుకోవాలి. మిల్ మేకర్ మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ కానీ గరిటె పెట్టుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ Meal maker pulao అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత హాఫ్ కప్ వరకు పచ్చి బఠానీ యాడ్ చేసుకోవాలి. పచ్చి బఠానీ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇందులో ఇంకా స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. మీకు నచ్చితే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేగడానికి ఒక one and half table spoon వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పూర్తిగా ఫ్రై అవ్వనివ్వాలి. మనకి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాతకి ఈ విధంగా బాగా కుక్ అయిపోతాయండి వెజిటేబుల్స్ అన్నీ కూడా. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు వేగనిచ్చిన తర్వాత ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుని కలుపుకోవాలి. కారాన్ని వెంటనే కలిపేయండి, లేకపోతే కిందన మాడిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కిందన ఎక్కడ మనకి అడుగు అంటకుండా చూసుకోవాలండి. సిమ్లో ఉంటే మనకి అడుగు అనేది అంటదు. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత రైస్ మొత్తాన్ని ఈ విధంగా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం అట్టి కలిపేయకుండా స్లోగా ఈ విధంగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల రైస్ అనేది మనకి విరగకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని యాడ్ చేసుకుంటే ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తే సరిపోతుందండి. చక్కగా మనకి కుక్ అయిపోతుంది, మనం నానబెట్టాం కాబట్టి. ఒకవేళ మీరు నానబెట్టకపోతే వన్ అండ్ హాఫ్ గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అరబద్ద నిమ్మ చెక్కని ఈ విధంగా రసాన్ని పిండుకోవాలి. రసాన్ని పిండుకోవడం వల్ల రైస్ అనేది మనకి పొడుగ్గా ఉంటాయి, విరగకుండా ఉంటాయి, టేస్ట్ అనేది బాగుంటుంది. నిమ్మరసాన్ని కూడా పిండుకున్న తర్వాత ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు కుక్ అవ్వనివ్వాలి. పది నిమిషాలకి మనకి ఈ విధంగా పొంగు వస్తుంది. ఈ టైంలోనే ఒక ఒక టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఈ మిల్ మేకర్ పులావ్కి కొత్తిమీర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొత్తిమీరని యాడ్ చేసుకుని స్లోగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పూర్తిగా కుక్ అవ్వనివ్వాలి. మనం ఒక పొంగులాగా వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా రైస్ అనేది ఉడికిపోతుంది. లో ఫ్లేమ్లో ఈ విధంగా ఉడికిన తర్వాత చూడండి మనకి రైస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్గా రైస్ కూడా మనకి ఈ విధంగా ఉడికిపోతుంది. ఇలా పర్ఫెక్ట్గా ఉడికిపోతే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ Meal maker pulav చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, లంచ్ బాక్స్లు కూడా ఈజీగా పెట్టేయచ్చు. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.